మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పిస్తాము. దేవునికి సమర్పించే నైవేద్యం విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. దేవునికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని రాగి ప్లేట్లోనే సమర్పించాలి లేదా ఒక తమలపాకు పైన నివేదించాలి. దేవుని నైవేద్యాన్ని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ గిన్నెలు లేదా స్టీల్ గిన్నెల్లో పెట్టకూడదు. వేడిగా ఉన్న నైవేద్యాన్ని కూడా దేవునికి నివేదించకూడదు. అది మహాపాపంగా పరిగణించబడుతుంది. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఒక్కోసారి దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని శుభ సంకేతం. ఆర్థిక కష్టాల నుండి బయటపడతారని అర్థం. అలాగే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని శుభ సంకేతం. అయితే దేవునికి నైవేద్యం సమర్పించినప్పుడు ఒక గ్లాసు నీళ్లను కూడా పూజ గదిలో పెట్టుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజలు అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పించి ఒక గ్లాసు నీళ్లను కూడా పూజ గదిలో పెట్టుకోండి. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. అలాగే దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎటువంటి నరదిష్టి తగలకుండా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. దేవునికి పూజలో నైవేద్యాన్ని నివేదించేటప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లను చిలకరించాలి. నైవేద్యం చుట్టూ కుడి చేతితో నీళ్లు చిలకరించి అమృతమస్తు స్వహ అని రెండు చేతులతో దేవునికి నైవేద్యం సమర్పించాలి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలోనే శ్రీమంతులవుతారు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే పూజలో మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే ఏదైనా మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులను పెట్టి ఆంజనేయ స్వామికి పూజ చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. అప్పుల బాధలు త్వరగా తీరిపోవాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. యాపిల్ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలాగే కమల పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే
పెండింగ్లో ఉన్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదారను వేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే సపోటా పండును నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. నల్ల ద్రాక్ష పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజలో దేవునికి పెట్టిన నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా తప్పకుండా తినాలి. అప్పుడు మాత్రమే మీ కుటుంబానికి దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం కానీ తీపి పండ్లను కానీ నివేదిస్తే మీ ఇంటిపై సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే సాయిబాబాకు నైవేద్యంగా మిఠాయిని సమర్పిస్తే మీరు అనుకున్న పనులన్నీ అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని నివేదించండి. మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ఏదైనా ఒక సోమవారం రోజున శివునికి నైవేద్యంగా కొబ్బరికాయను సమర్పించి మారేడు దళాలతో అర్చన చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే శ్రీకృష్ణునికి అటుకులు నైవేద్యంగా సమర్పించండి. మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసి దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత 5 నిమిషాల వరకు పూజ గదిని మూసేయండి. ఇలా చేస్తే దేవుని చల్లని చూపు ఆ నైవేద్యంపై పడుతుంది.
ఈ విధంగా భక్తి శ్రద్ధలతో దేవునికి నైవేద్యాలు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా చేసే నైవేద్యమైన దేవుడు సంతోషంగా స్వీకరించి మన కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.